Hi friends, welcome back to our channel. Today video Vishnu Sahasranamam ఎలా జనించింది అని. కురుక్షేత్ర యుద్ధం సమయంలో భీష్ముడు అంపశయ్యపై ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు భీష్ముని సకల శాస్త్ర పారంగతునిగా, మహామనిషిగా భావించాడు. ప్రపంచంలోనే ధర్మ విషయాలను ప్రామాణికంగా చెప్పగలవాడు ఒక్క భీష్ముడే అని గుర్తించి పాండవులతో సహా భీష్ముని చేరుకొని ఆయన చివరి సందేశాన్ని ఆ పరమాత్ముడే విన్నాడు. భీష్ముడు పాండవులకు అనేక ధర్మ ధర్మాలను, విష్ణు సహస్రనామాలను చెప్పాడు. మాఘశుద్ధ ఏకాదశి నాడు చివరికి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తరువాత విష్ణుమూర్తిని సహస్రనామాలతో కొలిచి విశ్వరూప దర్శనాన్ని పొంది తన ఇచ్ఛానుసారంగా తనువును చాలించాడు భీష్ముడు. భీష్ముడు విష్ణు సహస్రనామాలను వెల్లడించిన రోజుని జయ ఏకాదశి అని మరియు విష్ణు సహస్రనామ జయంతి అని పెద్దలు చెబుతారు. ఈ రోజున విష్ణు సహస్రనామం జపించడం వల్ల సకల శుభాలు, సకల జయాలు కలుగుతాయని, జన్మాంతరంలో హరి సాన్నిహిత్యం కలుగుతుందని భీష్ముని ఉవాచ.